నేను పిఎంఆర్ ఇక్కడ ఆరులో ఉంది, నేను ప్రింట్ అవుట్ చేశాను. మీరు అక్కడి నుంచి తీసుకుని నేను అక్కడికి వెళ్ళి వాళ్ళ కంప్యూటర్ ఆథరైజ్ ఉంటుందమ్మా.
సార్ అది మేము పంపిస్తాం సార్, మాకు కావాల్సింది అది కాదు సార్, ఎక్కడికి సీజ్ చేయించండి సార్.
కథలు పంపించేయండి.
ఇది సార్ మూడు ముందు పంపించిన మేమే సార్, అవి నాకు కావాలి.
మూడు పంపించేయండి, మూడు పంపించండి.
ఆ గోవులు కూడా తీసుకెళ్తాను సార్, వాళ్ళు ఇమ్మనాలి
అది ఆయన అడగాలి మరి, అక్కడ ఆయన అడగాలి కదా.
సార్. వీళ్ళని అడగాలి సార్, ఇక్కడ అందుకే వచ్చాను ఇవాళ
ఆయనే ఆయన మీరు సిఏ గారికి వెళ్ళి కంప్లైంట్ ఆయనకి ఆయన ఆయన చెప్పండి.
సార్. ఆయన నక్కపల్లి కాదు
ఎవరు మన
మీ ఏరియా
సార్, ఆయన రణస్థలం, మన రణస్థలం దగ్గర నర్సన్నపేట సిఐ సార్ ఆయన.
నర్సన్నపేట, నర్సన్నపేట.
పోలీసులు పోలీసులు ఎక్కడికి ఎందుకు పంపించారు? నేను నా దగ్గర రికార్డు ఉంది, ఏదంటే రికార్డు ఇప్పుడు మీకు వినిపిస్తాను వినండి.
వాళ్ళు వీళ్ళు కలిపి వ్యాపారం చేస్తున్నారు, ఇంకేముంది?
నేను ఆయనకి ఏం చెప్పాను సీఐ గారికి, నక్కపల్లి సీఐ గారికి, నా దగ్గర రికార్డు ఉంది, ఇక్కడికి వస్తే నేను ధర్నా చేస్తానని చెప్పాను. నా మాట మీద నేను ఉన్నా. ఆయన ఎందుకు ఇక్కడ పంపించారు?
సార్ మీ దగ్గర నెంబర్ నా దగ్గర ఉందంటే ఆలోచించండి. రెండు మూడు సార్లు ఇంతకు ముందు కూడా చేస్తున్నాను సార్ నేను. మన నక్కపల్లి దాటుతుంది సార్, సార్ రణస్థలం దాటుతుంది సార్, అందరికీ ఫోన్ చేస్తాను. డిఎస్పీ గారు కూడా చేస్తున్నాను లాస్ట్. నేను Karate kalynai సార్, నేను మూవీ ఆర్టిస్టు, హిందూ యాక్టివిస్టు, నేను బీజేపీ ధార్మిక సెల్ లీడరు. నేను రమ్మంటే ఇప్పుడు వస్తాను, పక్కన విజయనగరం దగ్గర ఉన్నాను, వంద కిలోమీటర్లు ఎంతసేపు రాను, గంటన్నరలో వస్తాను. కానీ కొత్త వాళ్ళు వెళ్ళిందంటే మాత్రం సార్ ఈ రోజు నేను పెద్ద ధర్నా చేస్తాను ఖచ్చితంగా.
మళ్ళీ కొత్త వలస పంపించారు కదా
మిమ్మల్ని బెదిరించారు సార్, మా మా రైట్స్ మేము అడుగుతున్నాం సార్. సార్ మీరు మమ్మల్ని బెదిరించారు సార్ సార్ చాలా మంది చాలా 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 స్టేషన్ అదవుతుంది సార్. సార్ మిమ్మల్ని నేను బెదిరి
గోమాత. ఈ రోజు నేను ఇక్కడికి నేను హైదరాబాద్ లో ఉన్నా కూడా, నేను హైదరాబాద్ నుంచి కూడా మానిటరింగ్ చేస్తూ ఇక్కడ మా గోరక్షకులు ఎవరైతే కూర్చున్నారో వాళ్ళు నర్సన్పేట నుంచి లాస్ట్ టూ మంత్స్ కిందట నేను ఇక్కడ నూట యాభై గోమాతలను పంపించడం జరిగింది. నర్సన్పేట నుంచి సీఐ గారు ఇక్కడికి వద్దన్నా కూడా ఇక్కడికే పంపించారు. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మేము వచ్చి అడిగితే ఇక్కడ గోమాతలు లేవు. అప్పటికే మాకు అర్థం ఏదో దొంగతనం ఏదో జరుగుతుంది, దొంగ ఏదో దొంగ గోశాలలాగా ఉందని ఫీల్ అయ్యాం. సో తర్వాత మేము ఆ తర్వాత అలా అలా కొన్ని పంపిస్తూ ఉన్నాము, టైం వచ్చినప్పుడు చూద్దామని అనుకున్నాం. ఈ రోజు మళ్ళీ నక్కపల్లి దగ్గర మా వాళ్ళు గోవులు పట్టుకున్నారు. అవి డబల్ డక్కర్ బస్ చేసినట్టుగా రెండు స్టేర్స్ లో పెట్టేశారు గోవుల్ని. ఒక అరవై డెబ్బై ఉన్నాయి. అవి చచ్చిపోతున్న నీళ్లు మూడు రోజుల నుంచి నీళ్లు పెట్టకుండా వాటిని హింసిస్తారు ఫస్ట్. ఎందుకంటే అది ఎక్కడైనా యూరినల్స్ చేస్తే బండి ఆపినప్పుడు టీకో ఆగుతారు కదా తినడానికో, కింద తెలిసిపోద్ది ఆవులు ఉన్నాయి లోపలని, దాన్ని ఏదో పైన కవర్ చేసి పట్టుకెళ్ళిపోతారు. సో వాటిని తీసుకొచ్చి ఇక్కడ దించేసిన తర్వాత మేము నక్కపల్లి సిఐ గారికి మరీ మరీ చెప్పాను, సార్ నేను ఫోన్ చేస్తున్నాను Karate kalynai, నేను ధార్మిక cell state joint convener Telangana, అంతేకాకుండా గోరక్షకురాల్ని, సినిమా ఆర్టిస్టు, నేను చాలా చాలా డిజిగ్నేషన్స్ ఉన్నాయి నాకు, అవన్నీ పక్కన పెడితే నేను గోరక్షకురాల్ని, ముఖ్యంగా నేను జంతు ప్రేమికురాల్ని. సో నా గోమాతని మీరు కొత్త వలస తప్ప ఇంకెక్కడికైనా పంపించండి అని అడిగితే ఆయన ఏం చేశారు, అలా ఎలా అవుతుందమ్మా అన్నారు. సార్ ఈ రోజు కొత్త వలసకి వెళ్తే నేను ధర్నా చేస్తాను సార్ అని ముందే చెప్పాను. అదేంటమ్మా అలాగంటారు, నేను నా నా రైట్ సార్, ఇది నా రైట్, నా గోమాత కోసం నేను ఫైట్ చేస్తా, ఎక్కడ పడితే అక్కడ అమ్మేస్తున్నారు, నా బాధ అనిపిస్తుంది. నా ఊరు విజయనగరం, నాకు ఆ దగ్గరలో ఉన్న కొత్త వలసలో ఇక్కడ అన్యాయం జరుగుతుంది, ఇది దొంగ గోశాల, సో నేను దీన్ని పట్టుకుని ఎట్లయినా చూపించాలనుకున్నాను అని చెప్పి అడిగితే ఆయన మళ్ళీ మాకు చెప్పి మా వాళ్ళని అడిగారట, మీకు తెలుసా ఆథరైజ్డ్ ఎక్కడ అని. ఆథరైజ్డ్ మేము నాలుగైదు పేర్లు చెప్పినా ఆథరైజ్డ్ కాని ఆథరైజ్డ్ కాదని చెప్పి ఇది ఆథరైజ్డ్ అని చెప్పి కొత్త వలస దీనికి తీసుకొచ్చారు. మేము వెనక ఫాలో అయ్యారు మా వాళ్ళు, అది వాళ్ళకి తెలియదు. ఒక హోమ్ గార్డ్ ఇచ్చి పంపించారు, ఒక పేపర్ ఇచ్చి. ఆ పేపర్స్ మాకు చూపించట్లేదు. మీ దగ్గర నిజాయితీ ఉంటే ఎందుకు చూపించట్లేదు సిఐ గారు? ఎందుకు చూపించట్లేదు మీకు హోమ్ గార్డు? పోలీసులు ఇక్కడికే ఎందుకు పంపిస్తున్నారు? ప్రతి గోశాల నుండి ఈ గోశాలకే ఎందుకు రిఫర్ చేస్తున్నారు? మీకేంటి ఇక్కడ వాటాలు ఉన్నాయా, లేకపోతే ఎవరైనా తీసుకుంటున్నారా? ఈ ఓనర్ ఎవరు? ఫస్ట్ ఈ ముందు ఈ ఎదవ ఎవడో ముందు బయటికి రావాలి. ఫస్ట్ గోవుల్ని రక్తం మాంసాలు తింటున్న ఎదవ ఎవడో బయటికి రావాలి. ఇలా గోరక్షకులు అందరూ బాధతో మేము అన్నం ఆకలి అన్ని మానుకొని తిండి నిద్ర లేకుండా మేము పరిగెత్తి రాత్రి పన్నెండు గంటలకు మొదలు పెడితే పది గంటలకు మొదలు పెట్టి తెల్లవారు పన్నెండు వరకు నిద్రపోలేదు. ఒకసారి నూట యాభై పంపించినప్పుడు ఆ నూట యాభై ఏమయ్యాయి నాకు చూపించారు. నేను ఇక్కడికే పంపించాను, నా దగ్గర ఎఫ్ఐఆర్ ఉంది. మీ దగ్గర గోవులు ఉన్నాయా? ఈ రోజు ఇక్కడ పంపించదంటే మళ్ళీ ఎందుకు పంపించారు? నా దగ్గర రికార్డు ఉంది, నేను ఇస్తాను, ప్రూఫ్స్ ఇస్తాను, విత్ ప్రూఫ్స్ ఇస్తాను నేను అన్ని. సిఐ గారు నక్కపల్లి, ఆయన పేరు విజయ్ కుమార్, ఆయన ఎందుకు ఇక్కడ పంపించారు? ఒక కానిస్టేబుల్ దగ్గర పేపర్ మాకు ఎందుకు చూపించట్లేదు? మా రైట్ ఉంది మేము అడగడానికి, చూపించట్లేదు. ప్లస్ ఇక్కడ నూట ఇరవై నూట ముప్పై ఉన్నాయి, అవన్నీ రైతులు అన్నారు. వాటి మీద ఎందుకు వెనకాల ఒక స్టాంపులు వేసి ఉన్నాయి? రైతులు అయితే స్టాంపులు వేస్తారా? మాకు తెలీదా? మేము పిచ్చోళ్ళమా? ఇక్కడున్న ఆవులన్నీ కూడా తరలించాలి, సేఫ్ గా తరలించాలి. ఒక చందన వాళ్ళ దగ్గర లేకపోతే ఎక్కడైతే మంచి ఆథెంటికేటెడ్ అక్కడ పంపించండి. ఈ ఆవులు కూడా పంపించండి, ముందు వాటికి ఫుడ్ పెట్టండి. అంతవరకు తెల్లవారే వరకైనా రేపటి వరకైనా అవసరమైతే ఢిల్లీ వరకైనా వెళ్తాను నేను. ఇక్కడే కూర్చుంటా, నేను వెళ్ళను ఎక్కడికి, ఇక్కడే కూర్చుంటా నేను. బయటికి రావాల్సిందే, వచ్చే వరకు కదలం. నేను శ్రీఆదిభట్ల శ్రీకళాపీఠం అని దానిలో గోరక్ష ప్రయత్నం చేస్తూ ప్రతిసారి పట్టుకుంటున్నాం. వ్యవస్థాపక అధ్యక్షురాలుగా ఒక బీజేపీ ధార్మిక శాల లీడర్గా పనిచేస్తున్నాను నేను తెలంగాణలో. నేను పట్టుకుంటాను గోవుల్ని. ఈ రోజు నా గోమాతలు ఏడుస్తున్నాయి, అన్నం లేక నీళ్లు లేక తొక్కుకున్నాయి ఒకటి మీద ఒకటి. ఆవులు రక్త మాంసాలు తింటున్నారా ఒక్కొక్కడు. ఇవాళ ప్రభుత్వం మారింది. దయచేసి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వంగలపూడి అనిత గారికి చేరవేయండి. ధార్మిక పరిషత్తు లేకపోతే ఏదైతే దేవాదాయ ధర్మాదాయ శాఖ మనుషులు అందరికీ చేరవేయండి. దయచేసి ఆవులకి అంటే ఏదైనా ఒక జాతీయ హోదా వచ్చేటట్టు మోడీ గారి దాకా వెళ్లే వరకు ఇలాంటి ఫైట్లు ప్రతి ఒక్కరు చేయాలి. చేస్తే గానీ ఆవుల్ని బతికించుకోలేం. నేను రైతులు అంటే చెప్పి రెండో రోజు విడిపించుకెళ్ళిపోతారు మేము కష్టపడి పట్టుకొని ఇస్తే.